ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు సందర్భంగా శ్రీవారి వాహన సేవల వివరాలు చూద్దాం. సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు మీన లగ్నంలో ధ్వజారోహణం. అదే రోజు రాత్రి తొమ్మిది గంటలకు పెద్దశేషవాహన జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకు చిన్నశేష వాహన సేవ. అదే రోజు రాత్రి ఏడు గంటలకు హంసవాహన సేవ జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకు సింహవాహన సేవ. అదే రోజు రాత్రి ఎనిమిది గంటలకు ముత్యపు పందిరి వాహన సేవ జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకు కల్పవృక్ష వాహన సేవ. అదే రోజు రాత్రి ఏడు గంటలకు సర్వభూపాల వాహన సేవ జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకు మోహిని అవతారం. అదే రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి గరుడ వాహన సేవ జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకు హనుమంత వాహన సేవ జరుగుతుంది. అదే రోజు సాయంత్రం నాలుగు గంటల నుండి స్వర్ణ రథోత్సవం జరుగుతుంది. అదే రోజు రాత్రి ఏడు గంటల నుండి గజవాహన సేవ జరుగుతుంది. సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకు సూర్యప్రభ వాహన సేవ జరుగుతుంది. అదే రోజు సాయంత్రం ఏడు గంటల నుండి చంద్రప్రభ వాహన సేవ జరుగుతుంది. అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటలకు రథోత్సవం జరుగుతుంది. అదే రోజు రాత్రి ఏడు గంటలకు అశ్వవాహన సేవ జరుగుతుంది. అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు చక్రస్నానం జరుగుతుంది. అదే రోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి పది గంటల వరకు ధ్వజావరోహణం జరుగును. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.